కృష్ణం వందే జగద్గురుం. ఇవాళ మన భగవద్గీత శ్లోకాలు ద్వితీయ అధ్యాయంలోని సాంఖ్యయోగం 20, 21, 22వ శ్లోకాలు. ముందుగా 20వ శ్లోకం. న జాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఈ ఆత్మ ఏ కాలమునందును పుట్టదు, గిట్టదు, పుట్టి ఉండునది కాదు. ఇది భావవికారములు లేనిది. భావవికారములు ఆరు. అవి ఉత్పత్తి, అస్తిత్వము, వృద్ధి, విపరిణామము, అపక్షయము, వినాశము. ఇది లేనిది ఆత్మ. ఇది జన్మ లేనిది, అంటే ఆత్మ జన్మ లేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనము. శరీరము చంపబడిన ఆత్మ చావదు అని ఈ శ్లోకానికి అర్థం. వేదావినాశినం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతి కం. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు, జనన మరణములు లేనిదనియు, మార్పు లేనిదనియు తెలుసుకొనిన పురుషుడు ఎవరిని ఎట్లు చంపించును, ఎవరిని ఎట్లు చంపును అని ఈ శ్లోకానికి అర్థం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాన్యన్యాని సంయాతి నవాని దేహి. ఈ శ్లోకానికి అర్థం, మానవుడు జీర్ణమైన వస్త్రాలను త్యజించి నూతన వస్త్రములను ధరించినట్లు జీవాత్మ పాత శరీరమును వీడి నూతన శరీరమును పొందును అని అర్థం. మనమందరం భగవద్గీతను చదివి విని జ్ఞానాన్ని పెంచుకొని ధర్మాన్ని కాపాడుకుందాం. జై భగవద్గీత, జై శ్రీకృష్ణ, జై హింద్.